కార్మికులకు వాస్తవ లాభాల వాటాను ప్రకటించే వరకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆర్జీ త్రీ డివిజన్ ఉపాధ్యక్షులు నాగెల్లి సాంబయ్య స్పష్టం చేశారు. ఈ మేరకు బుధవారం ఆర్జీ త్రీ జీఎం కార్యాలయం ఎదుట తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం శ్రేణులతో కలిసి ధర్నా చేపట్టిన అనంతరం ఆయన మాట్లాడారు. సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన లాభాల వాటా డొల్లతనమని అన్నారు. లాభాల వాటాలో పదహారు శాతం వాటా మాత్రమే ప్రకటించి ముప్పై మూడు శాతం వాటాగా చెప్పుకోవడం వారి అవినీతితనానికి నిదర్శనమని అన్నారు. సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘం కేవలం మూడు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి అధికంగా వస్తే వేల కోట్ల లాభాలు ఎలా వస్తాయని చెప్పడం వారి అవివేకానికి నిదర్శనమని, సింగరేణి కేవలం బొగ్గు ఉత్పత్తికే కాకుండా అనేక రంగాలలో ప్రవేశం చేసిందని అన్నారు. ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం అని, ఎర్ర జెండా సంఘం అని చెప్పుకునే సంఘం ఎర్ర కండువా ఎలిసిపోయి మూడు రంగుల కండువాగా మారిపోయిందని ఎద్దేవా చేశారు.
సింగరేణిలో కార్మికులందరం కార్మికులందరం రక్తాన్ని చెమటగా చేసి ఈ ఉత్పత్తిని తీసుకొచ్చి సింగరేణిని లాభాల్లో నడిపిస్తూ ఉన్నాం. ఏదైతే ఉత్తర తెలంగాణ లోపల అదేవిధంగా తెలంగాణ ప్రాంతానికే ఏకైక ఉపాధి కలిగినటువంటి సంస్థ మరి ఇది. అసంఘటిత సంఘటిత రెండు రకాల కార్మికులకు ఇంతో అంతో ఉపాధిని ఇస్తుందంటే ఈ సంస్థ మాత్రమే. ఈరోజు ఈ సంస్థను ఒకప్పుడు బిఐఎఫ్ఆర్ నుండి పోయిన దాన్ని కష్టపడి కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లు అందరూ కష్టపడి కొన్ని సంస్కరణలు చేపట్టుకొని మాకు మేముగా అత్యంత పగడ్బందీగా పనిచేసుకొని లాభాలకు తీసుకొచ్చి అలా ముందుకెళ్తున్నటువంటి ఈ సంస్థ లోపల ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం వస్తే మన సింగరేణి బాగుపడుతుంది, అదేవిధంగా సింగరేణిలో లాభాలు వస్తాయి, మన పిల్లలకు భవిష్యత్తు ఉంటుందని ఆ ఉద్దేశంతో ముందుకెళ్ళి సింగరేణి రాష్ట్ర సాధన లోపల కూడా సింగరేణి కార్మికులం అగ్గిరవ్వలమై ముందున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర పాలకులు వందలల్లో లాభాలు చూపిస్తే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెయ్యిళ్ళల్లో లాభాలు వచ్చే విధంగా ఆ వెయ్యిళ్ళల్లో లాభాలు పంచే విధంగా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళింది. కొంతమంది తెలిసి తెలియని నాయకులు అంటారు కేసీఆర్ దగ్గరనే సింగరేణి నాశనం అయిందంటారు. అరే నిన్నటి రాక రెండు వేల రెండు వందల కోట్ల లాభాలు తెస్తేనే ఈరోజు నాలుగు వేల ఏడు వందల కోట్లు లాభాలు వచ్చే దిశగా ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల టర్నోవర్ తోటి ఈరోజు భారతదేశం లోపలనే అత్యధికంగా లాభాలు గడిస్తున్నటువంటి సంస్థగా ముందుకు తీసుకెళ్తా ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్నే ముందంజలో నడిపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈరోజు ఎన్నో హామీలు ఇచ్చి కార్మికులను మభ్యపెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టించి అధికారం చేజిక్కించుకున్న కాంగ్రెసు ఈ తొమ్మిది నెలలనే చూస్తా ఉన్నాం, దాదాపు యాభై సంవత్సరాలు వెనుకకు పోయిందని అని ప్రజలందరూ లొల్లి పెడతా ఉన్నారు.